ప్రభువు త్వరగా వచ్చుచున్నాడు, క్రియ ఫలితాన్ని తెచ్చుచున్నాడు. ప్రభువు త్వరగా వచ్చుచున్నాడు, క్రియ ఫలితాన్ని తెచ్చుచున్నాడు. ప్రభువు రాక కొరకు కనిపెట్టుచున్నావా? సిద్ధపాటు కలిగి ఎదురు చూచుచున్నావా? ప్రభువు రాక కొరకు కనిపెట్టుచున్నావా? సిద్ధపాటు కలిగి ఎదురు చూచుచున్నావా? పరిశుద్ధముగా నిర్దోషముగా సత్క్రియలను పూర్తి చేసి సిద్ధముగా ఉన్నావా? పరిశుద్ధముగా నిర్దోషముగా సత్క్రియలను పూర్తి చేసి సిద్ధముగా ఉన్నావా? ప్రభువు త్వరగా వచ్చుచున్నాడు, క్రియ ఫలితాన్ని తెచ్చుచున్నాడు. ప్రభువు త్వరగా వచ్చుచున్నాడు, క్రియ ఫలితాన్ని తెచ్చుచున్నాడు.
ఇది అంత్యకాలం. యుద్ధాలు, కరవులు, జనము మీదకి జనము లేవటం, అబద్ధ ప్రవక్తలు, అబద్ధ బోధలు, ఇవన్నీ కూడా సర్వసామాన్యం. అయితే ఇటువంటి పరిస్థితులలో దేవుని కొరకు బ్రతుకుచున్న వారికి దేవుని సహాయం ఎలా లభిస్తుంది? ప్రభువు రాకడ కొరకు సిద్ధపాటు కలిగి ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ దేవుని ఆదరణ ఎలా పొందగలరు? ఈరోజు ఈ పాఠ్యాంశంలో మనం నేర్చుకుందాం. సిద్ధపాటు అనే కార్యక్రమానికి మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన స్వాగతమును తెలియజేస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభువు శరీరధారిగా ఈ భూమి మీదకి వచ్చి దేవుని కొరకైనటువంటి బ్రతుకును కలిగి సర్వమానవాళి కొరకు తన ప్రాణమును అర్పించి మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి మరలా పరమునకు చేర్చుకొనబడినటువంటి ఆ కాలం మొదలుకొని మనుష్య లోకంలో అంత్యకాలం ప్రారంభమైపోయింది. ఈ అంత్యకాలంలో గత 2000 సంవత్సరాలుగా మనుషులు ఎన్నో ప్రమాదాలను ఎదుర్కొన్నారు. ప్రపంచ యుద్ధాలను కూడా చూశారు. మొదటి ప్రపంచ యుద్ధం, రెండో ప్రపంచ యుద్ధం, అనేకమైనటువంటి కరవు పరిస్థితులను కూడా ఎదుర్కొన్నారు. అనేకమైనటువంటి రోగాలను ఎదుర్కొన్నారు. మనుషుల వలన మనుషులకు కలిగేటువంటి అపాయాలను ఎదుర్కొన్నారు. అబద్ధ బోధలను వింటున్నారు. అబద్ధపు క్రీస్తులను చూస్తున్నారు. ప్రియులారా, ఇటువంటి భయంకరమైనటువంటి పరిస్థితులలో ప్రభువు రాకడ కొరకు ఎదురు చూచుచున్నటువంటి మనకు దేవుని వలన కలిగేటువంటి ఆదరణ, దేవుడు మనకు అందించే సహాయం పరిశుద్ధ గ్రంథంలోని ఆయన మాటల ద్వారా మనం తెలుసుకోవాలి. ఆయన మీద ఆధారపడినప్పుడు, ఆయన కొరకు మనం జీవిస్తున్నప్పుడు తప్పకుండా ఆయన మనలను జ్ఞాపకం చేసుకుంటాడు. శ్రమకాలంలో, శోధన కాలంలో మనం దేవుని కొరకు నిలబడిన వారమైతే, ప్రభు రాకడ కొరకు సిద్ధపడుతూ మన ఆత్మీయ జీవితాలను పరిశుద్ధముగా క్రీస్తునందు కాపాడుకోగలిగితే దేవుని సహాయము మనకు తప్పకుండా లభిస్తుంది. పరిశుద్ధ గ్రంథం నుండి కొన్ని అద్భుతమైనటువంటి మాటలను ఇప్పుడు మనం చూద్దాం. కీర్తనల గ్రంథము 33వ అధ్యాయము 18వ వాక్యం నుండి చూడండి. 33వ కీర్తన 18వ వాక్యం నుండి. వారి ప్రాణమును మరణము నుండి తప్పించుటకును, కరవులో వారిని సజీవులనుగా కాపాడుటకును యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గలవారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టువారి మీదను నిలుచుచున్నది. భయంకరమైనటువంటి పరిస్థితులు మన ముందున్నాయి. ప్రభువు రాకడ జరిగేంత వరకు కూడా ఈ భూమి నిలిచే ఉంటుంది. భూమి మీద మనుష్య మనుగడ ఉంటుంది. అయితే మనుషులు అనేకమైనటువంటి భయానక పరిస్థితులను ఎదుర్కోవాలి. అంత్యకాలంలో ముందే సూచింపబడినటువంటి విధముగా యుద్ధాలు వస్తాయి. యుద్ధాల వలన కరువులు కలుగుతాయి. ప్రకృతి వైపరీత్యాలు కలుగుతాయి. వాటి వలన కరువులు కలుగుతాయి. మనుషుల మీదికి మనుషులు, రాజ్యము మీదికి రాజ్యములేస్తుంది. వాటి వలన కరువులు కలుగుతాయి. ఇక దేవుని బోధ వినేటువంటి పరిస్థితులు కూడా ఉండవు. ఎందుకంటే devuni vakyamu నిమిత్తమైనటువంటి కరువు కూడా వస్తుంది. అనేకులైనటువంటి అబద్ధ బోధకులు, అబద్ధ ప్రవక్తలుగా వెలిసి దేవుని ప్రజలను దేవునికి కాకుండా చేసేస్తారు. ఎంత భయంకరమైనటువంటి పరిస్థితులలో ఆయన ప్రజలు, ఆయన కొరకు ఆశ కలిగి బ్రతుకుచున్నవారు, ఆయన కృప కొరకు ఎదురుచూచుచున్నవారు, వారిని దేవుడు ఎలా కాపాడతాడు?
ఇదే విషయాన్ని కీర్తనల గ్రంథంలో మనం చూస్తున్నాం. ఆయన యందు భయభక్తులు కలిగిన వారిని, ఆయన కృప కొరకు కనిపెట్టిన వారిని దేవుడు కాపాడతాడు. వారి ప్రాణమును ఆయన రక్షిస్తాడు. కరవు పరిస్థితుల్లో నుండి, భయంకరమైనటువంటి క్షామములో కూడా దేవుడు వారిని జ్ఞాపకం చేసుకుంటాడు. ప్రియులారా, ఈ విషయాలు తెలియక మీలో కూడా అనేక మంది కరువు పరిస్థితులు వస్తున్నాయి, అన్నీ విపరీతముగా ధరలు పెరిగిపోతున్నాయి, నా బ్రతుకు ముందుకు కొనసాగేది ఎలా అని జడిసిపోతున్నారా? భయంతో ఉన్నారా? వణకుతున్నారా? దేవుని యందు మీ నమ్మకాన్ని చెక్కు చెదరనివ్వకూడదు. ఎందుకంటే ముందుగా ఈ విషయాలన్నీ వ్రాయబడ్డాయి. ఆశ్చర్యంగా మన మధ్య ఏమీ జరగటం లేదు కదా. ముందే దేవుడు చెప్పకుండా ఆశ్చర్యంగా ఈ సంగతులేమి అకస్మాత్తుగా జరిగేవి కావు. గత 2000 సంవత్సరాలుగా మన మధ్య జరుగుచున్నవే. మనమంతా వీటిని చూస్తున్నాం. మనం పుట్టిన దగ్గర నుండి ఏదో ఒక సందర్భంలో ఇటువంటి పరిస్థితులను మనం వింటున్నాం, మన కల్లారా మనం చూస్తున్నాం. ప్రియులారా, ఏ పరిస్థితుల్లోనైనా సరే దేవుడు తన మీద ఆధారపడిన వారిని కాపాడుతాడు. తన కృప కొరకు కనిపెట్టే వారిని ఆయన నిరాశతో పంపించడు. ఆయన తప్పకుండా వారిని ఆదుకుంటాడు, రక్షిస్తాడు. ఎటువంటి కరవు పరిస్థితులనైనా సరే దేవుడు మనకు సహాయం చేస్తాడు. వాటిని ఎదుర్కొనేటువంటి సామర్థ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. కనుక బలహీన పడిపోకుండా దేవుని కొరకు బలపడుతూ, devuni vakyamu చేత బలపడుతూ ప్రభువు రాకడ కొరకు మీరు సిద్ధపడేవారుగా ఉండాలి. చరిత్రలో కొన్ని దృష్టాంతాలను మీరు చూస్తే దేవుడు ఆశ్చర్యముగా తన బిడ్డలను ఎలా కాపాడతాడో మీకు అర్థమవుతుంది. దేశమంతా కరువుతో ఉన్నప్పుడు, చుట్టూ ప్రాంతాలన్నీ గింజలు లేక అనేక మంది విలవిలలాడుతున్నప్పుడు దేవుడు తన బిడ్డలను ఎలా కాపాడాడో మనకు చూపిస్తున్నాడు. ఉదాహరణలుగా మన కొరకు దేవుడు ముందుగా పొందుపరిచాడు. ఒక చక్కని సందర్భాన్ని మనం చూద్దాం. ఇశ్రాయేలీయులను దేవుడు పోషించటానికి, యాకోబు యొక్క సంతానమును దేవుడు కాపాడటానికి, ఐగుప్తు దేశం అంతా కరువుతో ఉన్నప్పుడు, కనాను దేశం అంతా కరువుతో ఉన్నప్పుడు దేవుడు వారిని కాపాడటానికి ముందే ఆయన ప్రణాళికను సిద్ధం చేసి పెట్టాడు. తన మీద ఆధారపడిన వారు, తన్ను నమ్ముకున్నవారు అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు. యాకోబు యొక్క సంతానము ఆయన్ను నమ్ముకుంది. ఆయన మీద ఆధారపడినప్పుడు ఆయన ఎంతో గొప్ప సంకల్పముతో వారిని రక్షించాడు. ముందుగా యోసేపు ఐగుప్తునకు పంపబడ్డాడు.
యోసేపు అక్కడ అధికార స్థాయిలో హెచ్చింపబడ్డాడు. యోసేపు ఫరో కనినటువంటి కలకు దేవుని యొక్క కృప వలన, సహాయం వలన భావం చెప్పాడు, దానిని అమలు చేశాడు. కరువు కాలంలో ముందుగా పండినటువంటి ధాన్యమంతటిని ధనాగారములలో అతడు సిద్ధం చేయించాడు. ఆ గోదాములన్నీ కూడా ధాన్యపు గింజలతో అతడు సిద్ధం చేయించాడు. ఆ తరువాత కరువు కాలంలో ఆ ఐగుప్తు దేశాన్ని, అలాగే కనాను దేశం నుండి వచ్చినటువంటి ఇశ్రాయేలీయులను అతడు పోషించాడు. ఇదంతా దేవుని కృప, దేవుని సహాయం. ప్రియులారా, ఒక మాటను పరిశుద్ధ గ్రంథంలో ఆ సందర్భం నిమిత్తం మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆదికాండము 47వ అధ్యాయము 12వ వాక్యాన్ని చూడండి. ఆదికాండము 47వ అధ్యాయము 12వ వాక్యం. మరియు యోసేపు తన తండ్రిని, తన సహోదరులను, తన తండ్రి కుటుంబపు వారినందరినీ వారి వారి పిల్లల లెక్క చొప్పున వారికి ఆహారమిచ్చి సంరక్షించెను. ఐగుప్తు దేశములో కరువు భారంగా ఉంది, కనాను దేశంలో కరువు భారంగా ఉంది. కానీ దేవుని యొక్క సంకల్పము ఇశ్రాయేలీయులను రక్షించింది. యోసేపు దేవుడు ముందుగా తనకు సూచించిన ప్రకారముగా పంట పండినటువంటి ఆ సంవత్సరములన్నింటిలో ధాన్యమును అతడు పోగు చేశాడు, నిల్వ చేశాడు. రాబోయే కరువు సంవత్సరములకు ఈ ధాన్యమును వినియోగించాలి, ఆహారమును ప్రజలకు పంచిపెట్టాలి అని అతడు ముందే దేవుని యొక్క సంకల్పమును ఎరిగినవాడుగా ప్రవర్తించాడు. ప్రియులారా, ఇదంతా కూడా దేవుని యొక్క కృప. ఆయన మీద ఆశ పెట్టుకున్న వారిని ఆయన చెయ్యి విడిచిపెట్టడు, నిరాశగా పంపించడు. తను నమ్ముకున్నారు, తన కొరకు బ్రతికేవారు, తన నామమును వహించుకొని జీవిస్తున్నవారు. కనుక దేవుడు వారిని కాపాడాడు. యోసేపు ద్వారా యాకోబును, యాకోబు యొక్క పిల్లలను, వారి వారి సంతానమంతటిని దేవుడు రక్షించాడు. ఐగుప్తు దేశంలో వారిని ఆహారం ఇచ్చి సంరక్షించాడు. ఈ విషయాలను మనం చూస్తున్నప్పుడు, చరిత్రలో జరిగినటువంటి వృత్తాంతాలను మనం చదువుతున్నప్పుడు మనం ఆదరణ పొందాలి. ఎందుకంటే దేవుడు తన బిడ్డలను ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే కాపాడతాడు. ఆయన సమర్థుడు. కనుక ఈరోజు కూడా కరవు పరిస్థితులు మన చుట్టూ ఉన్నప్పుడు, భయంకరమైనటువంటి వేదనలలోనికి జనులందరూ వెళ్ళిపోతున్నప్పుడు దిగాలు పడవలసినటువంటి అవసరత లేదు. భయంతో మరణపు ఛాయలలోనికి వెళ్ళిపోవలసినటువంటి అవసరత లేదు. దేవుని పని నిమిత్తం ఆలోచించండి. దేవుని కొరకైన బ్రతుకులో ఉండండి. బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము అనేటువంటి గొప్ప ఆలోచనతో మీరు బ్రతికితే దేవుడు ప్రతిదినం ప్రతిక్షణం మనలను జ్ఞాపకం చేసుకుంటాడు. సింహపు పిల్లలు లేమిగలవై ఉంటాయేమో, కానీ నా మీద ఆధారపడిన వారికి మాత్రం నేను రక్షణను దయచేస్తాను, సహాయాన్ని ఇస్తాను, వారి కడుపు నింపుతాను అంటున్నాడు దేవుడు. కరవు కాలంలో ప్రపంచం అంతా విలవలలాడుతుందేమో కానీ దేవుని మీద ఆధారపడిన వారు మాత్రం, దేవుని కొరకు బ్రతుకుచున్న వారు మాత్రం కడుపు నిండా తింటారు. ఇది మాత్రం నిజం. కరవు కాలంలో రాజు కూడా ఒకవేళ ఆకలితో ఉంటాడేమో, గొప్పవాడు కూడా ఆకలితో ఉంటాడేమో, కానీ దేవుని మీద ఆధారపడిన వాడు మాత్రం కడుపు నిండే ఉంటాడు. ఎందుకంటే దేవుడు తన బిడ్డలను విడిచిపెట్టడు. ముఖ్యంగా కరువు కాలంలో మీరు చూస్తే అన్నీ అందరికీ సులువుగా, తేలికగా, ఉచితంగా దొరుకుతున్నప్పుడు అందరూ సుభిక్షంగా ఉండడం వేరే విషయం. కానీ కరువు కాలంలో ఉన్నప్పుడు, ధాన్యం పండనప్పుడు, చుట్టూ భయంకరమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు, అటువంటి స్థితిలో కూడా దేవుడు మనలను జ్ఞాపకం చేసుకోవాలంటే మనము దేవునికి చూపవలసినటువంటి భక్తి ఎలా ఉండాలో మీరు ఆలోచన చేయండి. ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే దేవుడు నన్ను ఆదుకుంటాడు, అయితే నా బ్రతుకు పరమార్థాన్ని నేను తెలుసుకొని క్రీస్తు ప్రభువులో రక్షణ నొందినవాడనై దేవుని కొరకు జీవించాలనేటువంటి మనస్సు మనలో ఉందా? అంతే తప్ప ఎప్పుడూ దేవుణ్ణి శోధించేవారుగా నాకు అది లేదు ఇది లేదు అంటూ దేవుణ్ణి ప్రార్థిస్తూ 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 విసిగిపోయి మీ జీవితాలలో ఇంకా దేవునికి దూరంగానే బ్రతుకుతున్నారా? అన్న వస్త్రములు కలిగిన వారముగా ఉంటే చాలు. భోగభాగ్యాలు మనకు అక్కర్లేదు. ఎందుకంటే మనము ఆనందించవలసినటువంటి సమయం అంతా కూడా నిత్యత్వంలో, ఇక్కడ కాదు, ఈ పెంట మీద కాదు, ఈ భూమి మీద కాదు. మనం ఆనందించేటువంటి సమయం అంతా కూడా, ప్రభువుతో సంతోషించేటువంటి సమయం అంతా కూడా పరలోకంలో ఉన్నది. ఇక్కడంతా పనే ఉన్నది, దేవుని కొరకైన జీవితం ఉన్నది. ఇక్కడ కష్టాలు ఉన్నవి, ఇబ్బందులు ఉన్నవి. వీటన్నింటిలో రాబోయే బహుమానమును తలంచుకుంటూ దేవుని మీద ఆధారపడిన వారమై బ్రతికితే చాలు. భోగభాగ్యాలు అక్కర్లేదు, బ్రతికితే చాలు, దేవుడు మనలను బ్రతికిస్తాడు. చరిత్రలో మరో అద్భుతమైనటువంటి సందర్భాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకుందాం. దేశమంతా కరువుతో ఉంది. ఏలీయా గారి కాలంలో ప్రవక్త అయినటువంటి ఏలీయా దేవుని కొరకు బ్రతుకుచున్నవాడు, దేవుని చిత్తమును నెరవేర్చుచున్నవాడు. ఆ కాలంలో ఆకాశం మూయబడింది, వర్షం లేదు, వర్షపు చినుకు లేదు, మంచు లేదు. 3.5 సంవత్సరముల వరకు భూమి ఎండిపోయింది. మనుషులందరూ కరవుతో విలవిలలాడిపోతున్నారు. అటువంటి పరిస్థితుల్లో కూడా దేవుడు ఏలియాను పోషించాడు. ఏలియాకు ఆశ్రయం ఇచ్చినటువంటి సారెపతను ఊరిలో విధవరాలిని, ఆమె కుమారుణ్ణి కూడా దేవుడు పోషించాడు. చక్కని మాటలు పరిశుద్ధ గ్రంథంలో నుండి మీరు చూడండి. రాజులు మొదటి గ్రంథము 17వ అధ్యాయము 13వ వాక్యం నుండి చూడండి. రాజులు మొదటి గ్రంథము 17వ అధ్యాయము 13వ వాక్యం నుండి.
అప్పుడు ఏలీయా ఆమెతో ఇట్లనెను, భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చేయుము. అయితే అందులో నాకొక చిన్న అప్పము మొదట చేసి నా యొద్దకు తీసుకుని రమ్ము. తరువాత నీకును నీ బిడ్డకును అప్పములు చేసుకొనుము. భూమి మీద యెహోవా వర్షము కురిపించు వరకు ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదని ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చియున్నాడనెను. అంతటా ఆమె వెళ్ళి ఏలీయా చెప్పిన మాట చొప్పున చేయగా అతడును ఆమెయు ఆమె ఇంటివారును అనేక దినములు భోజనము చేయుచూ వచ్చిరి. యెహోవా ఏలీయా ద్వారా సెలవిచ్చిన ప్రకారము తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదు. ప్రియులారా, గమనిస్తున్నారా? దేవుడు మాటిచ్చాడు, నీవు నా కొరకు ఆలోచించు, మొదట ఏలీయాకు ఒక అప్పము చేసి పెట్టు. దేవుని నిమిత్తం నీవు ఆలోచన చేస్తే, దేవుని కొరకు నీవు బ్రతికితే, దేవుని చిత్తమును నెరవేర్చే ఆ క్రమంలో నీవు ఉంటే ఎంతటి కరవులోనైనా సరే దేవుడు నిన్ను సంరక్షిస్తాడు. ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు. చూడండి, ఆ పరిస్థితిని మీరు గమనించగలిగితే దేవుడు ఆకాశమును మూసేశాడు. 3.5 సంవత్సరముల వరకు ఇక ఒక చినుకు పడదు, మంచు కురవదు. దేవుడు ఇంతకాలం భూమి మీద వర్షం కురిపించకుండా పరిస్థితిని తారుమారు చేసేశాడు కనుక, కరువు రప్పించాడు కనుక, ఈ కరువు కాలం అంతా కూడా దేవుడు నిన్ను పోషిస్తాడు, నీ కుటుంబాన్ని పోషిస్తాడు, నీ ఇంటి వారిని పోషిస్తాడు అని ఏలీయా తెలియజేశాడు. నీ ఇంటనున్నటువంటి ఆ తొట్టిలో పిండి అయిపోదు, ఆ బుడ్డిలో నూనె కూడా అయిపోదు. ఇది దేవుడు చేసేటువంటి అద్భుతం. కనుక దేవుని మీద విశ్వాసం ఉంచు, దేవుని మీద ఆధారపడు, చెప్పింది చెయ్యి. దేవుడు నీకు చెప్పింది నీవు చెయ్యాలి. అంతే తప్ప దేవుని మీద ప్రశ్నలతో, దేవుని మీద సందేహాలతో వెనకడుగు వేసావా, నీవు కూడా కరవు కాలంలో మిగిలిన వారితో కొట్టుకుని పోతావు. దేవుని మీద ఆధారపడితే, దేవుని మీద నీవు అపారమైనటువంటి విశ్వాసం ఉంచితే దేవుడు నిన్ను సంరక్షిస్తాడు, ఆదుకుంటాడు. కరవు కాలంలో నీవు కడుపు నిండా తింటావు. చూడండి, చుట్టూ ఉన్నటువంటి వారందరూ కూడా కరువుతో విలవిలలాడిపోతున్నారు. ఈ ఇంటిలో మాత్రం సారెపతును ఆ ఊరిలో ఆ విధవరాలు, విధవరాలు యొక్క కుమారుడు, ఆ ఇంటివారు ఏలియా గారితో పాటుగా వారు మాత్రం కడుపు నిండా తింటున్నారు, ప్రతిరోజు కడుపు నిండా తింటున్నారు. కానీ చుట్టూ ఉన్నటువంటి ప్రజలందరూ కరువుతో అల్లాడిపోతున్నారు. వారందరూ అవిశ్వాసులుగా బ్రతుకుతున్నారు. దేవుని మీద వారికి ఎటువంటి నమ్మకం లేదు, దేవుని వాక్యం అంటే వారికి గౌరవం లేదు, దేవుని కొరకైన బ్రతుకులు ఆ మనుష్యులలో లేవు.
అయితే నీవు దేవుని కొరకు బ్రతికితే ఆశ్చర్యాన్ని చూస్తావు. ఎంతటి కరువు కాలంలోనైనా సరే నీ కడుపు నిండుతుంది అని దేవుడు తెలియజేస్తున్నాడు. విపత్కరమైనటువంటి పరిస్థితులే మన చుట్టూ ఉన్నప్పుడు ఇటువంటి సందర్భంలో నీవు దేవుని కొరకు బ్రతకాలి, నీవు దేవుని కొరకు నిలబడాలి. అన్నీ బాగున్నప్పుడు దేవుని కొరకు నిలబడడం కాదు, ఏమీ లేనప్పుడు, ప్రతి పరిస్థితి మనకు అభిముఖంగా మారిపోతున్నప్పుడు, మనకు ఎటువంటి సహాయం ఎక్కడ నుండి దొరకనప్పుడు మనం దేవుని మీద మాత్రమే ఆధారపడుతూ మన జీవితాలను ప్రభువైన క్రీస్తులో ముందుకు నడిపించుకుంటే దేవుడు మన యందు ఆనందిస్తాడు. దేవుడు మనకు సహాయాన్ని తప్పకుండా అనుగ్రహిస్తాడు. కేవలం దేవుని మీద ఆధారపడండి. వ్రాయబడిన మరిన్ని సంగతులను ఇప్పుడు మనం చూద్దాం. కీర్తనల గ్రంథము 37వ అధ్యాయము 17వ వాక్యం నుండి చూడండి. కీర్తనల గ్రంథము 37వ అధ్యాయము 17వ వాక్యం నుండి. భక్తిహీనుల బాహువులు విరువబడును, నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడు. నిర్దోషుల చర్యలను యెహోవా గుర్తించుచున్నాడు. వారి స్వాస్థ్యము సదాకాలము నిలుచును. ఆపత్కాలమందు వారు సిగ్గునొందరు, కరవు దినములలో వారు తృప్తి పొందుదురు. భక్తిహీనుల బాహువులైతే విరువబడతాయి, నీతిమంతులకు మాత్రం దేవుడే సంరక్షకుడు. మీ నీతి మార్గమును విడిచిపెట్టకుండా ప్రభువైన యేసుక్రీస్తులో మీరు ముందుకు కొనసాగితే కరవు దినములలో కూడా దేవుడు మీ కడుపు నింపుతాడు. కరువు దినములలో దేవుడు మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. ప్రియులారా, ఎంత ఆదరణ కలిగించే మాటలు దేవుడు మనకు తెలియజేసి గ్రంథంలో మనకు చూపిస్తూ బోధ చేస్తున్నప్పుడు కూడా ఇంకా మన జీవితాలు అవిశ్వాసముతోనే ముడిపడి ఉండాలా? ఇంకా సందేహిస్తూనే బ్రతకాలా? దేవుని కొరకైన జీవితంలోనికి ఇప్పుడే అడుగుపెట్టాలి కదా. మార్పు నొందిన వారమై, రక్షణలో ప్రవేశించిన వారమై, ప్రభువు రాకడ కొరకు ఎదురు చూస్తూ సిద్ధపాటు కలిగిన వారమై, ఎటువంటి పరిస్థితుల్లోనైనా దేవుడు మనలను కాపాడుతాడనేటువంటి గొప్ప ధైర్యంతో, నిరీక్షణతో మనం బ్రతకాలి కదా. అంతే తప్ప ఇంకనూ భక్తిహీనులుగా జీవిస్తున్నారా? ఇంకనూ దుర్మార్గతను విడిచిపెట్టకుండా బ్రతుకుతున్నారా? ఇంకనూ పాప పంకిలమైనటువంటి జీవితాలలోనే మీరుండిపోయారా? అటువంటి స్థితి కూడదు. ఎన్నటికీ మనం అటువంటి బ్రతుకులలో ఉండకూడదు. మన బ్రతుకులు నిత్యత్వంలోనికి వెళ్ళాలంటే దేవుని చేత ఆశీర్వదింపబడిన వారమై సదాకాలము ఆయనతో ఉండేటువంటి గొప్ప భాగ్యంలోనికి మనం అడుగు పెట్టాలంటే దేవుని మీద ఆధారపడాలి, దేవుని వాక్యమును అంగీకరించాలి.
మన నిమిత్తము దేవుడు వ్రాయించినటువంటి సంకల్పము మన ద్వారా నెరవేరు నిమిత్తము దేవుడు మనకు అప్పగించిన పనినంతటిని పూర్తి చేసుకోవాలి. ప్రభు అయిన యేసును గూర్చిన రక్షణను అనేక మందికి పరిచయం చేస్తూ రక్షణలో మనము కొనసాగుతూ దేవుని యొక్క చిత్తమును మనం పూర్తి చేయాలి. ఎటువంటి స్థితిలోనైనా దేవుడు మనలను పోషిస్తాడని, మన చుట్టూ ఎంత భయంకరమైనటువంటి కరువు ఉన్నా కానీ మన కడుపు ఆయన నింపుతాడని, మనలను ఆరోగ్యకరంగా ఉంచుతాడని ఆయన మీద నమ్మకం ఉంచిన వారమైతే, పూర్తిగా ఆయన మీద ఆధారపడిన వారమైతే తప్పకుండా మన జీవితాలను దేవుడు లేవనెత్తుతాడు. కనుక ఈ పాఠ్యాంశము ద్వారా మీరందరూ కూడా ఆదరణ పొందిన వారై ఎటువంటి కరువు పరిస్థితినైనా సరే ఎదుర్కోవటానికి దేవుని మీద మీరు ఆధారపడి సిద్ధపడాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడును పరలోకమందున్న మా దేవ, మీ ఉన్నతమైన ప్రేమకు మీరు అనుగ్రహించిన జీవము కలిగిన ఈ సందేశము కొరకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు మీకు చెల్లిస్తున్నాము. దేవా, మీ చిత్తమును నెరవేర్చుట యందు ఆసక్తి కలిగిన వారముగా ఉండుటకు మమ్మను దీవించండి. నాయనా, ఎటువంటి కరువు పరిస్థితులలోనైనా మీరు మమ్మను జ్ఞాపకం చేసుకుంటారు. తండ్రి, మమ్మను ఆకలితో ఉంచరు. తండ్రి, కడుపు నిండిన వారమై మీ సన్నిధిలో మేము జీవిస్తాం. మీ కృపాక్షేమములు మాకు తోడుగా ఉంటాయి. ఈ విశ్వాసమును, ఈ నిరీక్షణను మేము కలిగి ఉండి మా జీవితకాలమంతయు ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ అనేక మందికి క్రీస్తు రక్షణను పరిచయం చేస్తూ మీ సేవలో ముందుకు కొనసాగే భాగ్యమును మాకు దయచేయండి. మా నిమిత్తము మీరు కలిగి ఉన్నటువంటి సంకల్పమంతటిని పూర్తి చేసుకొనగలుగుటకు కృపా సహాయములు మాకు దయచేయమని మిమ్మల్ని వేడుకుంటూ, ఈ వాక్యము విన్నవారందరూ ఈ మాటల ప్రకారం జీవించుటకు చక్కని నిర్ణయములు తీసుకున్నవారై ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ఫలించగలుగుటకు కృప దయచేయమని వేడుకుంటూ మా ప్రార్థనా విజ్ఞాపనములను మా ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము మనందరికీ సదాకాలము తోడై మనలను నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి.
మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.